హాయ్ అండి. ఈరోజైతే గుడిలో కన్యలకు అన్నదానం అన్నమాట. అన్నం భోజనాలు పెడతారు పిల్లలకి. ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి ఉపవాసం అయితే ఎవరున్నారో వాళ్ళు కన్యలకు పూజ చేసుకుంటారనమాట. వాళ్ళ కాళ్ళ మొక్కి వాళ్ళకు పసుపు కుంకుమ పెట్టి భోజనాలు పెడతారు. తర్వాత వాళ్ళకు వీళ్ళ చేతనైనంత డబ్బు ఇస్తారండి. డబ్బు ఇచ్చేసి తాంబూలం ఇచ్చి డబ్బు ఇస్తారు వాళ్ళకు పిల్లలకి. పిల్లల చేతులలో పెట్టి వాళ్ళ కాళ్ళు మొక్కుతారనమాట. చూడండి, అందరూ అట్లా మొక్కుతారనమాట కాళ్ళకు. వాళ్ళు కన్య వాళ్ళు అనమాట. అందుకని ఈరోజు అందరికి భోజనాలు ఏర్పాటు చేసి పిల్లలకు అంటే పూరి చేసినారు, చోలే చేసినారు, పాయసము అన్నీ చేసినారు అనమాట. వాళ్ళకు వాళ్ళ కడుపు నిండా తినిపించి చేయాలన్నమాట. మా బుడ్డిగాన్ని కూడా తీసుకుపోదాం అనుకున్నాం కానీ పాపం జ్వరం వస్తుంది మాకు అందరికీ, అందుకు మేము పోలేకపోయినాము. ఏం చేద్దాం, ఇన్ని రోజుల నుంచి అనుకుంటున్నాం తీసుకురా తీసుకురా అందరూ అని చెప్తున్నారు, కానీ తీసుకురా. Thank you for watching.